5 موسیقی موسیقی

తర్వాత ఎప్పుడైతే దాదాపు మూడేళ్ళు పడినట్టే ఆ పిల్లు చంద్రబాబు నాయుడు గారు ఒకటే హామీ ఇచ్చారు ఒక హామీ ఇచ్చారు ఎలక్షన్ లో ముందు కూడా కాబట్టి ముస్లింల ప్రయోజనాలకు విఘాతం కలిగించే یہ بتا رہا ہے نکل رہا ہے کانگیش نے تمام شکریہ ادا کر رہا ہے لیکن یہ بچہ جنسیہ پارٹی کی طرف سے شمال کے ان کو اج سر پوجن کیا جب کیا ہم ایک خالی پتری کے ہے رہے ہے इधर مڑے وا అన్నా రోజు అందులో నలభై సంవత్సరాలని మన భగవంతుడు ఆ చరిత్ర ఆశ పెట్టాడు ఆయనకు నాకు చాలా సంతోషం రాజకీయాల్లో ఉన్న వారి నిజాయితీ నిజాయితీ పాటు కాబట్టి ఎక్కడ కూడా గొడవలు సృష్టించాడు ప్రజా సంక్షేమే ప్రజా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాన్ని ఆయన చేసే కార్యక్రమం కాబట్టి ఇదే ప్రజలు ఉంది ప్రజాసేవతో తృప్తంతోనే ఈరోజు వారిని ప్రజలు ఎన్నుకోవడం జరిగింది వారి అనుభవాన్ని గుర్తించి మేమందరం ఆయన ఎన్నుకునేందుకు మీకు అందరికీ సీరయస్ గురించి నమస్కారం ఇస్తా ఉన్నాం ఈ పట్టణంతో చాలా సమాధానముడైన చాలా చాలా సమాధానముడైన గారికి అన్ని విషయాలు తెలుసు అప్పుడు పేరు పేరు ఇక్కడికి ప్రతి ముస్లిం సోదరులందరికీ నా హృదగ్ఞాన సలాహం తెలియజేసుకుంటాను ఒక్కోడు గురించి నేను చెప్పాను ఇందాక ఒగ్గోడు కన్నా ముందు నేను దాదాపు రాజకీయాలకు దానిలో సంస్థ ఈ భారతదేశంలో ఒగ్గుడు నాకు నేను సమ్మ ఇవ్వరికి లేదు నేను ఇరవై సంవత్సరాలు గొప్ప మంత్రిగానే ఉన్నా దాని పుట్టు నాకు బాగా తీసు సంబంధాలు ఉన్నాయి ఎక్కడో రెవెన్యూ ఉండే ఒక్క తీసుకొచ్చి సంస్థ తీసుకొచ్చి ముస్లింలు కట్టాను గవర్నర్ రమణ ఉన్నాయి ఉర్దూ అకాడమీ మన దగ్గర లేచి చెప్పాలి ఉర్దూ అకాడమీ స్కూల్ ఎడ్యుకేషన్ అది పాపం ఉర్దూ మీద బాగా భాగారెడ్డి రామచంద్ర రెడ్డి గారు ఏర్పాటు చేశారు ఉర్దూ అకాడమీ అలాంటి వ్యక్తి ఉర్దూ అకాడమీ ఉర్దూ అకాడమీ స్థాపించాడే మన మహాన్ ఎన్టీ రావు పంతొమ్మిది వందల ఎనభై వేల మంత్రి అయిన తర్వాత రెడ్డి గారు ఉన్నారు అప్పుడు మైనార్ స్థితిగతులు కూడా ఆలోచించి

కాబట్టి వారికి ఏదైనా ఆర్థికంగా మరి పరిపూర్తి పెంచితే కానీ ఇది బాగుకూడమని చెప్పి ఎన్టీ రామారావు ఆ రోజు పంతొమ్మిది వందల ఎనభై ఐదు మైనార్టీలో ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేశారు ఆ ఫైనాన్స్ కార్పొరేషన్ రోజు ఇంతవరకు వచ్చింది తర్వాత ఉర్దూ చదువుకునే పిల్లలకు ఒక రెస్ఎస్ఎస్కూల్గా ఏర్పాటు ఎందుకంటే ఆయన ఎన్టీ రామారావు వచ్చిన తర్వాత గృహస్ బస్ చేసి ఆ స్కూల్ ఏర్పాటు చేశారు ఆ రోజుల్లో చాలా మంది గ్రామం ఉండొచ్చు పంతొమ్మిది వందల తొంభై ఇరవై ఐదు ఇరవై ఆరులో ఆయన ృహ పరిస్థితి అంటే రిసర్సెస్ కూర్చో ఏర్పాటు చేశాం అక్కడ అన్ని రకాల సదుపాయాలు కలిగించి భోజనం మంచి సదుపాయం తరపి చేసి పిల్లలు మంచి సదుగాయాలని చెప్పి అప్పుడు నేను క్యాబినెట్ నుండి పెట్టినడిగా మా పిల్లల బాగుంటాయి సాగింది పెట్టడతామని చెప్పాం మొట్టమొదటిసారిగా కరోనా హీరాబాద్ అదే గుండ్రం ఏర్పాటు చేశాం గారు ఫౌండేషన్ చేశారు ఇప్పుడు శాంతి భద్రతల గురించి మాట్లాడారు శాంతి భద్రతల గురించి హైదరాబాద్ ఎప్పుడు శాంతి భద్రత బాగున్నాయో గుజరాత్ తర్వాత భారతదేశం రికార్డ్ చూసుకుంటే హైదరాబాద్లో ఎక్కువ దగ్గర బస్తాలు జరిగినాయి ఎన్టీఆరావు వచ్చిన తర్వాత కంట్రోల్ చేసింది దాని ఎన్టీఆర్ రావు వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత కంట్రోల్ చేశారు కాబట్టి హైదరాబాద్ అభివృద్ధి చెంది లేకపోతే ఇప్పుడు హైదరాబాద్ ఎప్పుడు శుక్రవారం వచ్చిందనే భయము ఈ రెండు వర్గాల వాళ్ళు కొనుక్కునేవాళ్ళు రాజకీయాలు రాజకీయాలను అయితే బంగ్లాదేశ్లో ఇంకొక వర్గంపై ఇంకో వర్గం తిరిగిందని జగన్మోహన్ రెడ్డి గారు జాగ్రత్త చెప్పారు మీ జిల్లా ముఖ్యమంత్రి అయ్యే కదా సరే మన బాల చూద్దాం ఇక్కడ హజంస్ ఉంది హజంస్ నేనే ఓపెన్ చేసినప్పుడు పంతొమ్మిదిలో తన చెప్పినట్టు ఆ రోజుల్లో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది వరకు ఎవరు గెలిచారో మెసిందో గెలిచిపోతే మనం నన్ను ఎంఎస్ చేసి నన్ను సర్వే చేశాను జన్మ రెడ్డి గారు జనవరి గారు సేవలు చేసిన తర్వాత మళ్ళీ అక్కడ మన మంత్రి అయ్యి మళ్ళా నేను ఆరోగ్య శాఖ మంత్రి అయ్యా మళ్ళీ ఈ గొప్పతో పాటు ఉండేది అప్పుడు వచ్చి హజోర్ సింగ్ చేసి ఒక చేశా నేను ఆరోగ్య ప్రశ్నిస్తే ఎందుకు హజ్ హజోస్ కట్టాను పోవాలంటే విజయవాడ చెప్పిపోవాలా కడపారా ధర్మం మీరు అంతా చెన్నై పోతారు హైదరాబాద్ రాయసింహరావు అంతా కొంత అనంతపురంలో బంగళూరు వెళ్ళిపోతారు హైదరాబాద్ చేరిపోతారు మనకేమైతే ఎక్కడ సౌకర్యం ఎక్కడ ఏర్పాటు చేయాలా దాన్ని గురించి ఆలోచిస్తే విజయవాడలో కట్టి బాగుంటారు అనుకోకుండా మీరు చంద్రబాబు నాయుడు గారు మీరు ఎమ్మెల్యేల మీద మీరు అడిగినారు కాబట్టి కడప జిల్లాలో హైదరాస్ ఏర్పాటు చేశారు ఇప్పుడు ఏమైంది పరిస్థితి అని అంటాడే పది కోట్లు ఏదైనా పెట్టి దాన్ని అప్రూచ్ చేయండి పది కోట్లు పెట్టి అప్రూచ్ చేస్తాను కూడా ఇరవై ఇరవై ఖర్చు పెట్టా నేనే ఓపెన్ చేశాను మీ ముఖ్యమంత్రి ఎందుకు చేయలేకపోయినా జగన్మోహన్ రెడ్డి మీరు ఎందుకు పడగలేకపోయినారు మీ బాధ్యత కాదా మీ కర్తవ్యం కాదామంత్రి ఇద్దరు అన్నారు ఉప ముఖ్యమంత్రి ఇక్కడ వాడే ఉప ముఖ్యమంత్రి ఉన్నాయి ముఖ్యమంత్రి ఉన్నాడు కదా ముఖ్యమంత్రి అడిగినారా చెప్పినడా సఫర్ తీసినడా అయ్యా కోసం చెప్పి హైదరాబాద్ లో హెవస్ ఎట్లా కట్టించా హైదరాబాద్ లో నేను విశాఖపట్నంలో డబ్బులు తీసుకొచ్చి హైదరాబాద్ లో గట్టించా విశాఖపట్నం విశాఖపట్టి డబ్బులు పది కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఇక్కడ కట్టా దానికి చెప్పాలని చాలా ఉంది వచ్చి ఇప్పుడు మన సంపద సృష్టించాలని చంద్రబాబు నాయుడు సృష్టించిన సంపద కాబట్టి సంపద సృష్టిస్తే కదా ఇప్పుడు గొగ్గోడు మీటింగ్ పెట్టాను కలెక్టర్ గారు మీటింగ్ లో అన్ని డబ్బులు చేశాడు అన్ని డబ్బులన్నీ డైవర్ట్ చేశాడు సప్లైన్ చేస్తామని చెప్పినాడు బడ్జెట్ సప్లైన్ చేయలేదు సప్లైన్ చేసే తీసుకొచ్చి అన్ని ఫండ్స్ అన్ని డైవర్ట్ చేశాడు సార్

من قبل <سؤال> مشان بھیicy کا جانا گیا نمائن لینے دیں لازrestrial تیکلت ہی موجود ان ل� <سؤال> billing Teraz ہیں جیسے ب forsان لکактер ایمار کر س ambitious、「cozou minha v endorsed 53%おお jamais". سوcy پر عشدرت Switzerland کجام کی امیر ان salaries جاok س weed We will be made out of tests کہelim is, wir WILL list the time beaucoup جمجھے س提 Tong رمز شب揺ل کچھے దాదాపు ఎన్ని కోట్లు ముప్పై కోట్లతో కాంగ్రెస్ రాడారు పాపంతో శివప్రసాద్ శివప్రసాద్ గారు మీరు పొద్దున్న కాంగ్రెస్ చెప్పండి స్థలం చెప్పండి మనం చేయకపోతే భవిష్యత్తులో ఇప్పుడు చంద్రబాబు నాయుడు నాయుడు రావడం నాయకులు మళ్ళీ ఉండాలా లేకపోతే తెలంగాణ కాకుండా మన అసెంబ్లీకి పోతాయి మేము అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో ఇరవై పంతొమ్మిదిలో ఇరవై మూడు మందితో మీరు పోతే ఆ సభ్య అంతా మీరు ఇమ్మట్లేదా హేడలు చేయలేదు నేను వెళ్ళాను చేయలేము అసెంబ్లీలో சந்திரபாபு நாடு ஒர்க்கு மாட்டேன் எப்படி மாட்டாடு பிரமாணஸ்வீக்கம் எப்படி பதக்கொண்டு மந்த பதகொண்டு மந்தி ஆய்வு அப்போஷன் லீடர் ஸாயிண்டே டபு அப்படி ரெண்டு வச்சுரு மூடாது சரி போதா மன பேப்பிசேத்தம் வெயில் மந்தி காவ சைன்யம் காப்பலா வெயில் மந்தாட்ட వాళ్ళ తిరిగి వాడి పెట్టాలా ప్రభుత్వం పెట్టాల వెయ్యి మంది పోలీసులు అంటే వాళ్ళ కుటుంబం ఏమి వాళ్ళేంటి ఒక గ్రామమే కాదు ఎందుకు ఏం ఏమైనా అభివృద్ధి చేశావా నేను పోయినా కూడా నీళ్ళు వచ్చాయంటే తెకాయ కూడించాడు సీసన్ నీళ్ళు వచ్చాయంటే బ్రహ్మాండే నీళ్ళు వచ్చాయి దాని గురించి మాట్లాడు దాని గురించి వదిలేసి పొద్దు ముగ్గులు వాడు వచ్చాయి రాయలసీమలో సంస్థాడుకుంటాడు వాళ్ళకి జరుగుతూ ఉన్నాయి అది దాని గురించి మాకు సంబంధం కాదు ಮನೆ ಅಭಿವೃದ್ಧಿ ಕುರಿತು ಮಾತಾಡೋಣ ಇನ್ನು ಮಸೀನಿ ಅರವೈ ಕಾ ಟ್ಯಾಕ್ಸ್ ಆಗಿ ಮುಗ್ಗರ ಮುಂದೆ ಸೇವೆ ರೂಪಾಯಿ ನೀವು ಮಂತ್ರಿನ್ಸಿ ಆ ಗೊರವಡ್ಯಾಮಿಲಿ